అరే మేము పోటీ చేయట్లే అంటే అర్థమవుతుంది ఏంటంటే ఆయనకి మనం భయం వచ్చేసింది జనసేన అంటే ఆయనకి ఓడిపోతున్నామని తెలుసు ఆయనకి. ఓ పని చేద్దాం, ఆయన గౌరవప్రదంగా ఓడిద్దాం, గౌరవప్రదంగా తెలుగుదేశం పార్టీని ఓడిద్దాం, గౌరవప్రదంగా వారు చేసిన సేవలు చాలు. నేను అనేది చాలు, ఈ పాత తరం నాయకులు చాలు, ఇంక అయిపోయింది.
మబ్బుల్లో పరిగెత్తే పిడుగులాంటి మన జన సైనికులు చెప్తున్నా, వైసీపీ గుండాయిజాన్ని చూసి భయపడకండి. మనం ఉన్నాం. ఉద్దండుడైన రాజకీయ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. మనం ఉన్నాం. ఒక ఎక్స్పీరియన్స్డ్ రాజకీయ ఉద్దండుణ్ణి యాభై మూడు రోజులు జైల్లో పెడితే నాకు బాధేసింది, నిజంగా బాధేసింది. ఆయన సతీమణిని అనకూడని మాటలు అంటా ఉంటే నాకు బాధ కలిగింది.